హలో హాయ్ అండి, welcome to మన ఛానల్ sivarani vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి బొబ్బరి గారెలు అండి. చాలా బాగుంటాయి, పిల్లలకి ఎంతో బలం కూడా. స్కూల్కి వెళ్ళి వచ్చి ఈవినింగ్ టైం అప్పుడు ఇలా గారెలు చేసి పెట్టడం చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బొబ్బరిపప్పు ఒక గ్లాస్ తీసుకొని ఒక మూడు గంటల పాటు నానబెట్టుకోండి. తర్వాత పొట్టుపప్పే తీసుకోండి. దీన్ని శుభ్రంగా పొట్టు లేకుండా కడుక్కొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని అందులో రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు, చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్ర వేసి లైట్గా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, కొన్ని ఉల్లిపాయ ముక్కలు కలిపేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం పిండి ముద్ద తీసుకొని చూసారా ఇలా గారెలాగా వత్తుకొని అందులో వేసేసుకోవడమే. అంటే ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలండి, అలాగైతేనే బాగా వేగుతాయి. తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటాయండి, చాలా సింపుల్ రెసిపీ కూడా. ఈవినింగ్ టైం అప్పుడు పిల్లలు చేసి పెట్టండి, పిల్లలు తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు ఇష్టంగా. చాలా బాగుంటాయండి. ఎప్పుడూ ఒక విధం కాకుండా ఇలా గారెలు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.